యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనము. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. అంటే సహోదర ప్రేమ లేని ప్రతి క్రైస్తవుడు నరహంతకుడే, దోషే. అలాగే సహోదరుడిని ప్రేమించని ప్రతివాడు అబద్ధికుడే, దోషే. కాబట్టి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ప్రేమించు ప్రతివాడు దేవుని మూలముగా పుట్టినవాడై దేవుని ఎరుగను. ప్రేమ లేనివాడు దేవుని ఎరిగినవాడు కాడు. కాబట్టి మనమొకనినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచియుండును.